ప్రియులారా, ఈ లోకంలో ఒక వ్యక్తి టాలెంటెడ్గా ఒకవేళ ఉండగలిగితే ఆ టాలెంట్ని బట్టి అవార్డులు, రివార్డులు అనేటువంటివి ఉంటాయి ఈ లోకంలో. కానీ ఈ లోకంలో ఉన్నంత వరకు మాత్రమే. మనం ఈ లోకంలో అంతరించిన తర్వాత ఈ లోకానికి మనం పనికిరాము, మన గురించి వాళ్ళు విచారణ కానీ ఆలోచన కూడా చేయరు. అయితే శాశ్వతమైనటువంటి జీవితం, శాశ్వతమైనటువంటి మరి అవార్డులు ఉన్నాయండి, అవి పరలోకంలో ఉన్నాయి. అయితే ఎవరికి అవార్డులు ఇస్తాడు? దేవుని వాక్యం తెలియజేస్తుంది, విశ్వాస వీరులు. ఈ విశ్వాస వీరుల జాబితాలో ఎవరైతే చేర్చబడతారో, విశ్వాసముతో ఎవరైతే ప్రభు కొరకు బ్రతుకుతారో, ఎన్ని కష్టాలు కన్నీళ్ళు వచ్చినా వారి విశ్వాసాన్ని వీడకన్నా ఎవరైతే జీవిస్తారో వారు విశ్వాస గుంపుల్లో ఉంటారు. రెండవది ప్రార్థనా వీరుల గుంపు. ఈ ప్రార్థన చేసినటువంటి వారు చాలా మంది ఉన్నారు. మరి ఎక్కువగా ప్రార్థన చేస్తున్నటువంటి వారు మరి ఎవరైతే ఉన్నారంటే వారు ఆ గుంపుల్లో చేర్చబడతారు. మూడవ గుంపు పేరు నీతిమంతుల గుంపు. ఈ నీతిమంతుల గుంపు మరి ఎవరైతే కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధలు వచ్చినా, సమస్యలు వచ్చినా నీతిని తప్పకన్నా నీతి కొరకు జీవిస్తారు, నీతి కొరకు ఆకలి దుప్పులు కలిగి ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా మరి నీతిమంతుని యొక్క గుంపులో ఉంటారు. మరి నాలుగవదిగా మరి హతసాక్షుల గుంపు. ఎవరైతే ప్రభువు కొరకు వారు ప్రాణాలు త్యాగం చేసుకుంటారో, ప్రభువు కొరకు సర్వస్వాన్ని కోల్పోతారో, ప్రభువు కొరకు వారి ఆస్తిని కోల్పోతారో, అట్టి వారందరూ కూడా మరి హతసాక్షుల గుంపులో ఉంటూ మరి అనేకమైనటువంటి ఆశీర్వాదాలకు హక్కుదారులు అవుతారు. ఐదవ గుంపు పేరు పరిశుద్ధుల గుంపు. ఈ పరిశుద్ధుల గుంపు లక్ష నలభై రెండు వేల మంది స్త్రీ సాంగత్యము ఎరుగినటువంటి వారు ఇజ్రాయేలీలో కొంతమంది ఉన్నారు ఈ పన్నెండు గోత్రాలు. అయితే ప్రియులరా, మరి వారితో పాటు మరి మనకి కూడా ప్రవేశం ఉందా? మరి ఉన్నది అంటే ఉంది. యేసు రక్తంలో కడగబడినటువంటి వారు అందరినీ కూడా దేవుడు పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను చేశాడు కనుక మనందరం కూడా మరి ఆ యొక్క పరిశుద్ధుల గుంపులోనికి వెతబడతాం. ఈ ఐదు గుంపుల్లోనూ నువ్వు ఉండగలిగితే ఈ భూమి మీద క్రీస్తు కొరకు బ్రతుకు, క్రీస్తు కొరకు ఆలోచించు, క్రీస్తు కొరకు జీవించు. నాకు ఏ ఈ గుంపులతో నాకేం పని లేదనుకుంటే ఈ భూమి మీద కొన్ని గుంపులు ఉన్నాయి, పాపుల గుంపులు ఉన్నాయి. ఆ గుంపుల్లో పడిపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. అగ్ని ఆరదు, పురుగు చావు. జాగ్రత్త.